హిందీలో అంటే బాలీవుడ్ హిందీ సినిమాని మనం బాలీవుడ్ సినిమా అని పిలుస్తాం కాబట్టి బాలీవుడ్లో ఒకే కథతో రెండు సినిమాలు వచ్చాయి. రెండు సినిమాలు వచ్చిన తర్వాత అయితే ఆ రెండు సినిమాలకి కథకులు వేరే, కానీ కథ ఒకటే. అదొక విచిత్రం. అంటే ఇన్స్పిరేషన్, అంటే ఈ కథలో ఉన్నటువంటి అంశాల ప్రాతిపదికనే ఆ కథ ఉన్నట్టుగా మనకి అర్థమైపోతుంది చూస్తుండగానే. కాకపోతే దాని తాలూకా నేపథ్యము, ఇతర వ్యవహారాలు కొన్ని మార్పులు ఉంటాయి, కానీ బేసిక్ లైన్ అలాగే కనిపిస్తుంది, పోలికలు ఉంటాయి. ఇలా ఎక్కువ పోలికలు ఉన్నటువంటి హిందీ సినిమాలు ఏమిటంటే వేరువేరు రచయితలు రాసినటువంటి సినిమాలు. రంజన్ బోస్ రాసి శక్తి సామంత డైరెక్షన్లో పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చినటువంటి షమ్మీ కపూర్ సినిమా చైనా టౌన్, అది చాలా పెద్ద హిట్ ఆ రోజుల్లో, మ్యూజికల్గా కూడా హిట్ సినిమా అది. అదే కథ తర్వాత రోజుల్లో డాన్ అనేటువంటి అమితాబ్ బచ్చన్ సినిమాగా వచ్చింది. అంటే దాని ప్రేరణతో ఈ కథ డిజైన్ చేసినట్టుగా అనిపిస్తుంది. కొన్ని ఎలిమెంట్స్ తేడాగా ఉన్నప్పటికీ బేసిక్ లైన్ అలా అనిపిస్తుంది. అది అది శక్తి సామంత తీశాడు, అక్కడ రంజన్ బోస్ రైటర్ అయితే ఇక్కడ సలీం జావేదులు రైటర్. విచిత్రం ఏంటంటే ఆ సినిమా చైనా టౌన్ అనేది ప్రాంతీయ భాషల్లో కూడా రీమేక్ అయింది. ఆ రోజుల్లో బాలీవుడ్లో ఏదైనా హిట్ సినిమా వస్తే దాన్ని రీమేక్ చేసేవాళ్ళు లోకల్ లాంగ్వేజెస్లో. ఎందుకంటే ఈ హిందీ సినిమా ఏదో ఆడేది, హిందీ సినిమాగానే ఆడేది, కొంతమంది ఆడియన్స్ వెళ్ళేవాళ్ళు, కొంతమంది హిందీ సినిమా కాబట్టి వెళ్ళేవాళ్ళు కాదు. హిందీ సినిమా కాబట్టి వెళ్ళనటువంటి ఆడియన్స్ వాళ్ళు టార్గెట్గా ఈ సినిమాలు రీమేక్ అయ్యేవి. దానికి జనాదరణ డెఫినెట్గా ఉండేది. ఇలా ఎన్టీ రామారావు గారి కెరియర్లోనే చూస్తే చాలా హిందీ రీమేక్స్ కనిపిస్తాయి. అలాంటి హిందీ రీమేక్స్లో ఆయనకు సక్సెస్ఫుల్గా నడిచినటువంటి ఒక రీమేక్ Bhale Thammudu. ఇది అరవై తొమ్మిదిలో వచ్చింది సినిమా. అరవై తొమ్మిదిలో వచ్చినటువంటి Bhale Thammuduki మాతృక ఇందాక మనం చెప్పుకున్నటువంటి అరవై రెండులో వచ్చిన చైనా టౌనే. ఆ చైనా టౌన్ కథనే తీసుకుని దీన్ని రీమేక్ చేశారు Bhale Thammudu అనే పేరుతో. ఈ సినిమా నిర్మాణం పుండరీకాక్షయ్య గారు, అలాగే కనకమేడల తిరుపతయ్య గారు. తిరుపతయ్య గారు చనిపోయిన తర్వాత ఆయన కుటుంబానికి ఏదో లబ్ధి చేకూర్చటం కోసం ఈ సినిమా చేశారు రామారావు గారు. దానిలో ముమ్మినేని సుబ్బారావు గారని విజయవాడ సిద్ధార్థ కాలేజీ వ్యవస్థాపకుల్లో ఒకరాయన, ఆయన ఆయనకి బంధువు ఈ కనకమేడల తిరుపతయ్య గారు.
వాళ్ళిద్దరూ బావాబామ్మరుదులు అవుతారు. అందుకని ఆయన్ని తీసుకొచ్చి, ఆయనకు సినిమాలతో సంబంధం లేదు, తిరుపతయ్య గారికి మాత్రం సినిమాలతో సంబంధం ఉంది. ఆయన డిస్ట్రిబ్యూటరు, ప్రొడ్యూసరు కూడా. అంతకుముందు రామారావు గారితోనే సినిమా చేస్తున్నాడు ఆయన. అందుకని ఆయన చనిపోయినప్పుడు ఆయన కుటుంబానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఒక సినిమా చేయాలనుకున్నాడు ఆయన. అలా చేసినటువంటి సినిమా ఈ Bhale Thammudu. దేవి వరప్రసాద్ గారు ఆ తర్వాత చిరంజీవితో చాలా సినిమాలు తీసిన దేవి వరప్రసాద్ గారి తండ్రి గారే ఈ తిరుపతయ్య గారు. అలా ఆ Bhale Thammudu అనే సినిమా చైనా టౌన్ అనేటువంటి షమ్మీ కపూర్ నటించిన అరవై రెండులో రిలీజ్ అయిన శక్తి సామంత తీసినటువంటి హిందీ సినిమాకి రీమేక్ అని చెప్పుకున్నాం కదా. ఈ సినిమా తమిళ్లో కూడా రీమేక్ అయింది, మలయాళంలో రీమేక్ అయింది. అయితే తెలుగులో రీమేక్ కావటానికంటే ఒక సంవత్సరం ముందే తమిళ్లో రీమేక్ అయింది. ఎంజీఆర్ గారు యాక్ట్ చేశారు. అలాగే మలయాళంలో రీమేక్ అయినప్పుడు ఆ సినిమాని ప్రేమ్ నజీర్ గారు చేశారు. అక్కడ ప్రేమ్ నజీర్ గారు మలయాళంలో సూపర్ స్టారు, ఎంజీఆర్ గారు తమిళ్లో సూపర్ స్టారు, ఎన్టీఆర్ తెలుగులో సూపర్ స్టార్. వీళ్ళ ముగ్గురు ఆ సినిమాని ఒక ఏడాది అటు ఇటుగా రీమేక్ చేశారు ఈ చైనా టౌన్. అయితే ఈ చైనా టౌన్ అనేది తిరిగి డాన్గా రీమేక్ అయినప్పుడు, అది రీమేక్ అని అనటానికి లేదు కానీ ఆ లైన్స్లో దాని ఇన్స్పిరేషన్తో నడిచేటువంటి కథగా డాన్ చెప్పుకోవచ్చు. ఈ డాన్ సినిమా తెలుగులో Yugandhar అనే పేరుతో రీమేక్ అయింది. ఎన్టీ రామారావు గారు చేశారు. ఏ ఎన్టీ రామారావు గారు అయితే ఆ Bhale Thammudu సినిమా చేశారో అదే ఎన్టీ రామారావు గారు Yugandhar cinema చేశారు. ఈ Yugandhar cinema ప్రొడ్యూసర్ వచ్చేసి అక్కడ కూడా ఆయన ఆంతరంగికులే, Bhale Thammudu నిర్మాతలు కూడా రామారావు గారికి ఆంతరంగికులే. అలాగే ఇక్కడ కూడా పీతాంబరం గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి. గజలక్ష్మి బ్యానర్లో వచ్చింది అది. ఆ బ్యానర్లో అంతకుముందు అన్నదమ్ముల అనుబంధం ఆ సినిమాలు చేశారు ఆయన ఎన్టీఆర్. ఆయన మేకప్ మ్యాన్ పీతాంబరం గారి బ్యానర్ అది. ఆ బ్యానర్లో వచ్చినటువంటి సినిమా ఇది ఈ Yugandhar. అయితే Yugandhar సినిమాకి అప్పటి వరకు ఎన్టీఆర్తో పనిచేయనటువంటి కేఎస్ఆర్ దాస్ గారు ఆ సినిమాకి డైరెక్టర్గా వ్యవహరించాడు. అయితే దాస్ గారి సినిమా ఎంట్రీ జరిగింది మాత్రం ఎన్టీ రామారావు గారు హీరోగా నటించినటువంటి బండరాముడు అనే సినిమాకి ఫ్లోర్ తుడవటం అనే కార్యక్రమంలో మొదటిసారి ఆయన ఇండస్ట్రీలోకి వచ్చాడు కేఎస్ఆర్ దాస్ గారు. బండరాముడు అనే సినిమా ఇది భావనారాయణ గారి బ్యానర్లో వచ్చినటువంటి సినిమా. ఆ సినిమాకి మొదటిసారి ఇండస్ట్రీకి పరిచయం, ఇండస్ట్రీకి వచ్చాడు ఆయన దాస్ గారు. అలా వచ్చి చాలా కాలం తర్వాత, చాలా గ్యాప్ తర్వాత రామారావుని డైరెక్ట్ చేశాడు ఆయన Yugandhar సినిమాకి. అది ఒక ప్రత్యేకం. అంటే అప్పటి వరకు రామారావు గారి యాక్షన్ సినిమాలని ఎస్డి లాల్ గారు డైరెక్ట్ చేసేవాడు.
పీతాంబరం గారు తీసినటువంటి అన్నదమ్ముల అనుబంధం సినిమాకి కూడా డైరెక్టర్ ఎస్డి లాల్ గారే, కానీ ఈ సినిమాకి దాస్ గారు వచ్చారు. అలా దాస్ గారి కెరియర్లో ఎన్టీఆర్ని ఏఎన్ఆర్ని డైరెక్ట్ చేయలేదు అనేటువంటి ఒక వెలితి ఉండేది అప్పటి వరకు. ఎన్టీఆర్ని డైరెక్ట్ చేసేసి ఆ వెలితిలో కొంత భాగం తీర్చుకున్నాడు ఆయన. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా మాత్రం ఆయన ఎప్పుడూ డైరెక్ట్ చేయలేదు. తెలుగులో అందరు హీరోల్ని డైరెక్ట్ చేశాడు కానీ అక్కినేని నాగేశ్వరరావు గారికి కేఎస్ఆర్ దాస్ గారికి ఎందుకో సెట్ అవ్వలేదు. అలా ఈ Yugandhar cinema, ఈ Yugandhar చూసినటువంటి పాత జనరేషన్ వాళ్ళు, అంటే ఇది డాన్కి రీమేక్ అని తెలిసినప్పటికీ డాన్ సినిమా చూడని వాళ్ళు, చూడని తెలుగు ప్రేక్షకులు చాలామంది ఈ Yugandhar cinema చూసి ఇది Bhale Thammudu లాంటి కథే కదా అనటం నాకు తెలుసు. అలా ఈ చైనా టౌన్కి డాన్కి ఉన్నటువంటి సంబంధం అంటే ఒకే కథ, ఇద్దరు రచయితలు రెండు సినిమాలుగా అక్కడ తయారు చేస్తే బాలీవుడ్లో ఆ రెండు సినిమాలు తెలుగు భాషలో రీమేక్ అయితే ఆ రెండు రీమేకుల్లోనూ ఒకే హీరో నటించడం అనేది విశేషం. అది ఎన్టీ రామారావు గారు నటించటం అనేది ఇంకో విశేషం. అయితే ఈ డాన్ అనేది తమిళ్లో రకరకాలుగా రీమేక్ అయింది. ఈ డాన్ ఇన్స్పిరేషన్తోనే తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు నటించినటువంటి హేమా హేమీలు, ఆ సినిమాలో కూడా కొంత డాన్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఆ స్టోరీ డిజైనింగ్లో. అంటే డాన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కానీ డాన్ అనుకరణ కానీ అనుసరణ కానీ కాదు, అది డాన్ ఇన్ఫ్లుయెన్స్తో తీసిన సినిమా హేమా హేమీలు. ఆ స్క్రిప్ట్ డిజైనింగ్లో ఆ ఇన్ఫ్లుయెన్స్ పనిచేసింది. అది పక్కన పెట్టేస్తే తమిళ్లో మాత్రం ఈ సినిమా రకరకాలుగా రీమేక్ అయింది. అప్పుడు ఈయన Bhale Thammudu చేసినప్పుడు చైనా టౌన్ ఎంజీఆర్ గారు రీమేక్ చేస్తే, ఈయన డాన్ని Yugandhar గా రామారావు గారితో రీమేక్ చేసిన టైంలో అక్కడ రజనీకాంత్తో బిల్లాగా రీ రీమేక్ అయింది. ఆ బిల్లా సినిమాని మళ్ళీ తీశారు అజిత్తో. అలాగే హిందీలో కూడా డాన్ రెండు మూడు సార్లు రీమేక్ అయింది. ఇప్పటికీ ఆ కథని చేస్తున్నటువంటి సందర్భంగా అనిపిస్తుంది మనకి. తమిళ్లో కూడా అలాగే నడిచింది. ఆ తమిళ్లో వచ్చినటువంటి అంటే ఆ బిల్లా ఇన్ఫ్లుయెన్స్తో తీసినటువంటి అజిత్తో చేసిన బిల్లా, ఈ అజిత్ గారి బిల్లా ఇన్ఫ్లుయెన్స్తో తెలుగులో ప్రభాస్తో బిల్లా వచ్చింది. అది డాన్ ఇన్ఫ్లుయెన్సే కాబట్టి రామారావు గారి తర్వాత మళ్ళీ ప్రభాస్ చేశాడు ఆ క్యారెక్టర్ తెలుగులో.
అక్కడికి తెలుగులో ఆగింది. కానీ హిందీలో అంటే బాలీవుడ్లో ఇప్పటికీ చైనా టౌన్ ఇన్ఫ్లుయెన్స్ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ జావేద్ అఖ్తర్ గారి కుమారుడు ఆ లైన్స్లో ఒక స్క్రిప్ట్ తయారు చేసి సినిమా తీసే పనిలో ఉన్నాడు. అది కూడా పెద్ద సక్సెస్ కావాలని కోరుకుందాం. షారూఖ్ ఖాన్ ఇంతకుముందు వరుసగా రెండు సినిమాల్లో డాన్గా కనిపిస్తే ఇప్పుడు ఇంకొక అగ్రశ్రేణి హీరోతో రణ్బీర్ కపూర్తో ఇప్పుడు చేస్తున్నాడు ఈయన. ప్రస్తుతం తిరిగి మళ్ళీ బాలీవుడ్లో తెరకెక్కుతున్నటువంటి డాన్ త్రీ డాన్ త్రీలో రణ్బీర్ కపూర్ యాక్ట్ చేస్తున్నాడు మళ్ళీ. అంటే షారూఖ్ ఖాన్ తర్వాత రణ్బీర్ కపూర్ వచ్చారు. అంటే అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్, రణ్బీర్ కపూర్ ముగ్గురు హీరోలు ఈ డాన్ క్యారెక్టర్ చేశారు. దీనికి ముందు చైనా టౌన్లో షమ్మీ కపూర్ గారు చేశారు. అంటే దీనిలో ప్రధానంగా డ్యూయల్ రోల్ నడుస్తుంది, ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరు అన్నదమ్ములే అనేది చైనా టౌన్ కథ అయితే, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు కాదు, ఒకే పోలికలతో ఉన్నటువంటి భిన్న నేపథ్యాలకు చెందినటువంటి వ్యక్తులు డాన్. ఇక్కడ ఒక సం ఒక అక్కడ కూడా ఒక స్మగ్లరు, ఒక మామూలు యువకుడు, ఇక్కడ కూడా ఒక స్మగ్లరు, మామూలు యువకుడు. అయితే ఈ మామూలు యువకుడికి ఒక కల్చరల్ నేపథ్యాన్ని ఇస్తారు జావేద్ అఖ్తర్ గారు. అక్కడ అతను సరదాగా తిరిగేటువంటి ఒక యువకుడు, అతనికి తోబుట్టిన వాడే కొంచెం విలని షేడ్స్తో కనిపించేటువంటి స్మగ్లర్ క్యారెక్టరు. షమ్మీ కపూర్ గారు అదే చేశారు, రామారావు గారు అదే చేశారు. తిరిగి దాని అడాప్షన్లో మారినటువంటి డాన్ సినిమా, ఆ డాన్ సినిమాలో మళ్ళీ ఎన్టీఆర్ గారే అదే కథని అభినయించారు తెలుగులో. ఇప్పుడు ఈ డాన్ త్రీ అనేది డెఫినెట్గా పాన్ ఇండియా ప్రాజెక్ట్ కాబట్టి ఈ మధ్య వస్తున్నటువంటి హిందీ సినిమాలు నేరుగా ప్రాంతీయ భాషల్లో కూడా వస్తున్నాయి. అలా డెఫినెట్గా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో కూడా వస్తుంది ఇది. అంటే ఈసారి తెలుగులో వచ్చేటువంటి చైనా టౌన్ డాన్ ఇన్ఫ్లుయెన్స్తో వస్తున్నటువంటి డాన్ త్రీ తెలుగులో ఇప్పుడు రణ్బీర్ కపూర్ చేస్తున్నాడు. అలా ఎన్టీఆర్, ప్రభాస్, రణ్బీర్ కపూర్ అనే ఆర్డర్ ఇక్కడ వేసుకోవాలి టాలీవుడ్కి సంబంధించి. అక్కడేమో అమితాబ్, షమ్మీ కపూర్ దగ్గర నుంచి మొదలు పెట్టారు. అక్కడ షమ్మీ కపూర్, అమితాబ్, ఆ తర్వాత షారూఖ్ ఖాన్, రణ్బీర్ కపూర్, అది అక్కడ ఆర్డర్. ఇలా ఒకే కథతో బాలీవుడ్లో వచ్చినటువంటి రెండు సినిమాలు రెండు సన్ మంచి హిట్లే అయినాయి. అదే సినిమాలను తెలుగులో ఒకే హీరోతో ఎన్టీఆర్తోనే రీమేక్ చేస్తే ఇక్కడ కూడా రెండు సినిమాలు మంచి విజయాన్నే సాధించాయి. ఇది విశేషం.